కొలుచు వారలకు ముంగొంగు బంగారము, పిలుచు వారలకెల్ల ప్రియసఖుండు, సేవించు వారికి చేతి చింతామణి, భావించు వారికి పట్టుగొమ్మ, దాసోహమను వారి దగ్గర చుట్టము, దోసిలొగ్గిన వారి తోడు నీడ, ఆశ్రయించిన వారికి ఆనందమందారము, అర్థించు వారలకు అమృత లహరి, జాలిపేగులవాడు లోకాలకాదిదేవుడు మన పార్వతీదేవి పెద్ద కొడుకు చిట్టెలుకనెక్కి నేడు విచ్చేసినాడు అక్కరో అర్ఘ్యపాత్రమిట్లు అందుకొనవే అని చెప్పినట్లుగా భాద్రపద శుద్ధ చవితి వేళ తెల్లవారి అందరం గణపతి కాళ్ళు కడిగే శుభగడియ రానే వచ్చింది. గౌరి కొమరుడు కొలువు సింగారమయ్యే జాగు చేసినచో లేచి సాగిపోవునేమో. తమ్ముడా రమ్ము, స్వామి పాదాలు పట్టు, చెల్లెలా తెమ్ము పువ్వుల పళ్ళెరమ్ము అంటూ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ గణపతికి మొక్కని ఇల్లు ఉంటుందా? గొప్ప పేద చిన్న పెద్ద అందరం ఆనందించే పండుగ. తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో చెప్పిన మన బుజ్జి గణపతి భూలోక విహారానికి వస్తే ఇల్లిల్లు భక్తితో నిండిపోతుంది. వీధికో పందిరి, 9 రోజుల పండుగ. వేదాలు చదివిన వారు గణానాం త్వా గణపతి గుంహవామహే అని కొలిస్తే గణపతి బప్ప మోరియా అని సామాన్యులు ఎలుగెత్తి పిలిచే మన గణపతి. పెద్ద పెద్ద కానుకలు వద్దు, చలిమిడి వడపప్పు ఉండ్రాళ్ళకే సంతోషపడిపోయి చెట్టుకో ఆకు కొమ్మకో పువ్వుతో సరిపెట్టుకునే పెద్ద మనసు గల దేవుడు, హాస్యప్రియుడు, జగన్నాథుడైన విష్ణుమూర్తినే పరిహాసం చేయగలిగిన మేనల్లుడు. నల్లమామ రాగలవా నా వెంట అని సుదర్శనాన్ని మింగేసి విష్ణుమూర్తి చేత గుంజిళ్ళు తీయించిన కుర్రకారు. అలా అని అపహాస్యం చేస్తే ఊరుకోరండోయ్. చంద్రుణ్ణి ముప్పు తిప్పలు పెట్టిన బాలబ్రహ్మచారి. అందరూ కలిసి మెలసిపోయి డీజేల చప్పుళ్లతో బాజాల మోతలతో ఊరంతా నాట్యం చేయించే నాయకుడు. ఆ స్వామికి మనం ఏమివ్వగలం? ఒక్క నమస్కారం తప్ప. ఈ నమస్కారానికి కూడా ఓ చమత్కారాన్ని జోడించి ఒక కవి అంటున్నాడు కదా, స్వామి వినాయక, నువ్వేమో విఘ్నరాజువి, నీకు నమస్కరిస్తే కానుకగా నా ముఖాన ఓ విఘ్నం విసురుతావేమో, నీకు ఒక్క దండం కూడా పెట్టనయ్యా అంటున్నాడు. అయ్యయ్యో, ఇలాగా స్వామికి నమస్కరించకపోతే అని అనుకుంటే కనుక అప్పుడు అంటున్నాడు కదా, నేను దండం పెట్టమంటే పెట్టనన్నాను కానీ సాష్టాంగ దండం పెట్టనని అనలేదు కదా. ఉరసా శిరస దృష్ట్యా మనసా అంటూ సహస్రకోటి దండాలయ్యా స్వామి అని సాగిలపడ్డాడుట. ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా గుంజిళ్ళు తీసి సాగిలపడి మొక్కుదాం. జై గణేశ, జై జై గణేశ.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. దివ్యతాంబూలం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం. అందరూ కూడా హారతి వెలిగించు. జై బోలో గణేష్ మహారాజుకి, ఓం సత్యదేవుడికి, అష్టపది లక్ష్మీ గణపతి మహాస్వామి వారికి గోవింద. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూప దేవతాభ్యో నమః. అందరూ కూడా హారతి కలగతున్న తర్వాత విద్యతే. ఓం దేవం విశ్వాఖ్యం విశ్వసంభవం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వపదేపదే పదిం శాశ్వతకం సమర్పితం నారాయణ మహారాజే విశ్వాత్మానం పరాయణం నారాయణ జ్యోతిరా ప్రసాదించి నిత్యము కూడా మీ యొక్క అనుగ్రహము చేతను ధనధాన్యములతోటి సమృద్ధిగా ఉండి మా గృహంలో విశేషమైనటువంటి
సౌభాగ్యవస్తం విపరేతన గురుభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శుద్ధవాసామలాన్యో బృహస్పతి.